హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే బెస్ట్ ఆఫర్ అండి. అసలు ఇంతవరకు మన కలెక్షన్స్లో ఇంత మంచి ఆఫర్ అయితే ఎప్పుడు ఇవ్వలేదు. బట్ ఆఫర్ అనుకోండి, లేదంటే క్లియరెన్స్ సేల్ అనుకోండి, చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నాను. సో ఎవ్వరు మిస్ కాకుండా లాస్ట్ వరకు చూసి ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండ్ వినండి, విన్న తర్వాతనే తీసుకోండి. అండ్ బెస్ట్ ఆఫర్ అసలు మీరు ఊహించలేరు కూడా. ఎవరికన్నా లైక్ పెట్టాలి, పెట్టేది ఉంటుంది కదా, లైక్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తారు కదా, వాళ్ళు ఇప్పుడే తీసేసుకోండి. క్రిస్మస్కి డిస్ట్రిబ్యూట్ చేస్తారు కదా శారీస్ అలా. సో ఇప్పుడే తీసేసుకోండి, ఎందుకంటే ఈ ఆఫర్ అనేది మళ్ళీ అయితే రాదు. 100% చెప్తున్నాను, మళ్ళీ అయితే నేను ఇవ్వలేను అనుకుంటున్నా. ఇప్పుడు వచ్చినందుకు మీరు తీసేసుకోవడం చాలా బెటర్. ఈ శారీస్ వచ్చేసరికి వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఏదైనా mistake రావచ్చు, రాకపోవచ్చు. మీరు తీసుకున్న వాళ్ళైతే ఉన్నారు కదా, సో మీకు తెలుసు కదా ఎలా వస్తున్నాయి ఏంటి అనేది కూడా మీకు. సో ఏదైనా mistake రావచ్చు, రాకపోవచ్చు, చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయండి. డ్యామేజ్ అయితే ఎక్కడా ఉండదు. ఎక్కడైనా చిన్న థ్రెడ్ పుల్లింగ్ కానీ, లేదంటే ఏదైనా మరక కానీ, ఎక్కడన్నా రబ్బింగ్ టైప్లో కానీ అలా వస్తుందన్నమాట. ఇవి ఏంటి అంటే మన క్లాత్లో వస్తాయి శారీస్ అనేది, మ్యానుఫ్యాక్చర్ నుంచే వస్తాయి అన్నమాట. శారీస్ వచ్చేసరికి ఏదైనా mistake ఉంటుంది ఖచ్చితంగా. సో వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. అలా అని ఏదేదో ఊహించేసుకోవద్దు. I mean అంటే చాలామంది సెకండ్ శారీసా ఫ్రెష్ శారీసా అలా అడుగుతున్నారు. అలా ఏం కాదండి, ఫ్రెష్ శారీసా. ఇవేంటి అంటే మనకి ఏదైనా mistake ఉండడం వల్ల మనకి లాట్లో వేసేసారనమాట. సో లాట్లో వచ్చేసాయి మనకి ఇవన్నీ కూడా. అంత డౌట్ ఉంటే ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ హోల్స్ కానీ అలా ఇక్కడ హోల్స్ నార్మల్గా అన్ని శారీస్కి ఉంటాయి, బట్ ఇటు సైడ్ కూడా హోల్స్ ఉన్నాయి. అలా ఏదన్నా మీకు డౌట్ ఉంటే చెక్ చేసుకోండి. బట్ అలాంటివి ఏమీ లేదండి, ఫ్రెష్ శారీస్ అలాంటివి ఏమి ఉండదు. ఏదైనా mistake ఉంటే ఉంటుందన్నమాట. బ్లౌజ్ అయితే రాదు. కొన్నిటికి ఎలా అంటే బ్లౌజ్ కట్ అవుతుంది, సారీ పళ్ళు అనేది కొంచెం కట్ అవుతుంది అనమాట. అలా రావడం కూడా జరుగుతుంది. 5 నుంచి 5.5 అయితే ఉంటుంది. ప్రతి ఒక్కటైతే నేను మెజర్ చేయమని చెప్పకండి ప్లీజ్, మెజర్ చేయమని అడుగుతున్నారు. అలా ఏం లేదు, మెజర్ చేయడం అయితే అవ్వదు నాతోని. చాలా పీసెస్ ఉన్నాయి కదా, సో ఆఫర్లో పెట్టాను. ఓన్లీ ఇంత తక్కువ కాస్ట్కి ఇస్తున్నాను అంటే మీరే అర్థం చేసుకోండి, మంచి ఆఫర్ అని చెప్పేసి. అసలు నాకు పడ్డ కాస్ట్ కూడా కాదు. సో ఓన్లీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 99 రూపీస్ అండి. ఓన్లీ 99 రూపీస్కి మాత్రమే ఇస్తున్నా. మంచి మంచి శారీస్ ఉన్నాయి. సో లాస్ట్ వరకు చూసి ఏది కావాలనుకున్నా తీసుకోండి. అదే కావాలి అని అనుకోవద్దు, ఎందుకంటే 100 రూపీస్కి ఈ శారీస్లలో ఏదైనా కూడా బాగున్నాయి. ఏది వచ్చినా తీసుకోండి మీరు. ఇది లేదు అంటే ఆప్షనల్స్ పెట్టుకోండి, బట్ ఇదే కావాలి అని మాత్రం కూర్చోవద్దు. ఇది నేను చూపిస్తున్నాను, ఇది కాకపోతే ఇంకా శారీస్ అయితే చాలా ఉన్నాయి, ఇవి అన్నీ ఉన్నాయి. సో ఇది కాకపోయినా కూడా ఏదన్నా తీసుకోండి, అంతేగాని టైంపాస్ ఎంక్వైరీస్ అయితే చేయకండి.
ఇదే కావాలి ఇదే కావాలని పర్టికులర్గా కూర్చోవద్దు మీరు, ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసరికి చూస్తున్నారా, మంచి వీవింగ్ శారీ అండి. లైక్ పైన వచ్చేసరికి మనకి కోటా స్టైల్లో వచ్చింది, కింద మొత్తం వీవింగే, ఏదో వీవింగ్ అండి. పూటాస్ కూడా వచ్చింది, పైన సైడ్ కూడా మనకి బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. సో మంచి శారీ, అసలు మిస్ చేసుకోవద్దండి. ఇదో ఎక్కడన్నా ఇలా mistake అంటే ఇలా థ్రెడ్ పుల్లింగ్ అని ఏదన్నా ఉంటాయి అని చెప్పాను కదా, ఏదన్నా ఉంటే ఉండొచ్చు అనమాట. 5 నుంచి 5.5 అయితే వస్తుంది లెంత్ వచ్చేసరికి. ఓన్లీ 99 రూపీస్ అండి, ఓన్లీ 99 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. బెస్ట్ ఆఫర్, మళ్ళీ రాదు. ఈ ప్రైస్కి అయితే 100% ఇవ్వను. మంచి బ్రాసో శారీ ఇది, మీరు డైలీ వేర్కి కూడా మంచిగా కట్టుకోవచ్చు ఈజీగా. ఏదన్నా రెడ్ కలర్ బ్లౌజ్ ప్యారప్ చేసేసుకొని మీరు యూజ్ చేసినన్ని రోజులు యూజ్ చేసేసుకోవచ్చు ఈజీగా. ఇది కూడా ఓన్లీ 100 రూపీస్ మాత్రమే. బ్రాసో శారీ అండి ఇది, ఓన్లీ 100. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మంచి బార్డర్ శారీ, బార్డర్ వచ్చేసింది జరీ వీవింగ్ అండి. ఇదంతా కూడా వీవింగ్ అనమాట. పైనంతా చెక్స్ టైప్లో వచ్చేసింది. మంచి క్లియరెన్స్ sale అనుకోండి, లేదంటే ఆఫర్ అనుకోండి. మొత్తం ఇలా వచ్చేసింది ఆల్ ఓవర్ అంతా కూడా. ఇది పళ్ళు అనమాట. ఇదంతా శారీ ఇలా వచ్చింది బాక్స్ టైప్లో. ఓన్లీ 99 రూపీసే. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ అయితే చెప్పేస్తున్నాను 65 రూపీస్ అండి. ఒక శారీకి 65, 2 శారీస్కి 80 రూపీస్ ఏపీ తెలంగాణ అయితే. అదర్ స్టేట్స్ అయితే 1 శారీకి 70 రూపీస్, 2 శారీస్కి 90 రూపీస్, 3 శారీస్కి 110 రూపీస్ అదర్ స్టేట్స్ అయితే. ఏపీ తెలంగాణ అయితే 100 రూపీస్. సో ఎక్కువ శారీస్ తీసుకుంటే మీకే ఇంకా ఇంకా బెనిఫిట్లో ఉంటుందండి, ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రే కలర్కి మంచి బార్డర్, పెద్ద బార్డర్ వచ్చేసింది. పైన కూడా మనకి హాఫ్, ఈ బార్డర్లో హాఫ్ వచ్చింది అనమాట. ఇది వచ్చేసరికి అయితే పళ్ళు అట్లా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంది. సో దీనికి మీరు రెడ్ కానీ క్రీమ్ కానీ ఏదైనా పేరప్ చేసుకోవచ్చు, బాగుంటాయి. ఓన్లీ 99 రూపీస్ అండి. ఈ ఆఫర్ అయితే నేను ఇంతవరకు రియల్గా ఇంతవరకు మన కలెక్షన్స్లో ఎప్పుడు 99 రూపీస్కి అయితే శారీ ఇవ్వలేదు. బట్ నేను ఇస్తున్నాను, ఆఫర్లో ఇస్తున్నా. అది కూడా మన క్రిస్మస్ న్యూ ఇయర్ ఆఫర్ అనుకోండి, లేదా క్లియరెన్స్ sale అనుకోండి, ఓకేనా? ఇది రిపీట్ చేస్తే ఎన్నిసార్లు రిపీట్ చేస్తారు అని కూడా అంటున్నారు. ఓకే, రిపీట్ చేయడం అలవాటు అయిపోయింది, రిపీట్ చేస్తేనే కదా వినేది.
ఇది వచ్చేసరికి ఇంకొక మోడల్. మొత్తం మనకి లైన్స్ వచ్చేసి కింద ఇట్లా బార్డర్ వచ్చింది. దీనికి బ్లాక్ పేరప్ చేసుకున్నా కూడా బాగుంటుంది బ్లౌజ్. ఇది పళ్ళు అండి. 5 నుంచి 5.5 అయితే ఉంటుంది. సో కొన్ని కొన్ని అయితే పెద్దగానే ఉన్నాయి, కొన్ని కొన్నికి విత్ బ్లౌజ్ కూడా రావచ్చు. ఇది చూడండి, ఇది కూడా ఓన్లీ 100 రూపీస్కి ఇస్తున్నాను. అదే 99 రూపీస్, 1 రూపీ డిఫరెన్స్ అనమాట. ఇది పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా వస్తుంది. కొంచెం స్టిఫ్గా ఉంటుంది క్లాత్ వచ్చేసరికి అయితే. నెక్స్ట్ వచ్చేసరికి అయితే కలంకారీ టైపు, పింక్ కలర్ కలంకారీ టైప్లో వచ్చింది. కింద బార్డర్ ఇలా వచ్చింది. ఇది బటర్ సిల్క్ అంటారు కదా, అదనమాట. ఇది పళ్ళు, all over saree, only 99 rupees. Next వచ్చేసరికి అయితే రెడ్ కలర్. సో దీనిలో 200 శారీస్ పెట్టారు, 200 శారీస్ వచ్చాయి, 250 శారీస్ కూడా వచ్చాయి. సో చూసి ఏదైనా కావాలనుకుంటే వెంటనే అయితే తీసేసుకోండి. 200 శారీస్ కూడా ఇందులోనే వచ్చేసాయి, ఓన్లీ 100 రూపీస్ దాంట్లోనే వచ్చేసాయి. చూస్తున్నారు కదా మీరు. ఇది వచ్చేసరికి అయితే రెడ్ కలర్కి ఇలా బార్డర్ అయితే లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో వచ్చింది. ఇది పళ్ళు, all over saree. Sorry. So next వచ్చేసరికి అయితే పికాక్స్ టైప్లో వచ్చిందండి బార్డర్ అంతా కూడా. సో టైం పాస్ ఎంక్వైరీ చేశారు ఈ శారీ, ఇంకా కొన్ని శారీస్ వాళ్ళకైతే ఈ శారీ అయితే ఖచ్చితంగా ఇవ్వను. టైం పాస్ చేశారు, గూగుల్ పే నెంబర్ కూడా తీసుకున్నారు. బట్ నేను మళ్ళీ మెసేజ్ చేస్తే కూడా వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేదు. వాళ్ళకైతే ఇవ్వను, 100% చెప్తున్నా, వాళ్ళకైతే ఇవ్వను. ఇది వచ్చేసరికి కింద పళ్ళు ఇట్లా వచ్చింది, సారీ బార్డర్ అట్లా వచ్చింది. ఇది పళ్ళు, శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. బాగుందండి శారీ. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే తీసుకోండి. ఓన్లీ 99 రూపీస్కి ఇస్తున్నాను. సరే ఆఫర్ అండి, ఆఫర్. ఇది మంచి quota sari, green colour border అయితే వచ్చింది. అమౌంట్ వెంటనే వేసిన వాళ్ళకైతే ఇస్తా, ఎవరు ఫస్ట్ వేస్తే వాళ్ళకే ఇస్తా అనమాట. అడిగి ఇంకా రెస్పాన్స్ ఇవ్వకపోతే వేరే వాళ్ళకి ఇచ్చేస్తాను నేను ఇంకా, ఓకేనా. ఇది కోటా శారీ, సెల్ఫ్ లీవ్స్ వచ్చాయి, లీవ్ టైప్లో వచ్చాయి అనమాట. సెల్ఫ్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే లావెండర్ కలర్ అండి. మంచి లావెండర్ కలర్కి కింద బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. సో ఇది పళ్ళు, ఇదంతా శారీ ఇట్లా ఉంది.
Only 99 rupees shipping extra. 99 రూపీసే కదా, క్వాలిటీ ఎలా ఉంటుంది అని డౌటే లేదండి. తీసుకున్న వాళ్ళు చెప్పండి, ఎందుకంటే ట్రస్ట్గా ఉంటుంది కాబట్టి కామెంట్లో పెట్టండి. నాకు రివ్యూ ఇచ్చారు కూడా. సో అవన్నీ నేను కొన్ని కొన్ని పోస్ట్ చేయలేకపోతున్నా టైం లేక. సో ఇది చూస్తున్నారా, మంచి మెరూన్ కలర్కి పెద్ద బార్డర్ అయితే వచ్చింది. ఇది ఇలా వచ్చిందనమాట. అమౌంట్ ఎవరు ఫస్ట్ వేస్తే నేను వాళ్ళకైతే ఇస్తా. ఇదైతే మంచి సీక్వెన్సీ లావెండర్ కలర్ సీక్వెన్సీ వచ్చింది. ఇది పళ్ళు అనమాట. సో శారీ అంతా కూడా ఈ టైప్లో వస్తుంది. ఇది ఇలా వస్తుంది అనమాట శారీ అంతా కూడా. కొన్ని కొన్నిటికి బ్లౌజ్ వస్తే రావచ్చు, రాకపోవచ్చు అండి. సో అంతా నీస్ వర్క్ అయితే సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చింది లాస్ట్ వరకు కూడా. జస్ట్ కట్టు చెంగుకు రాలేదంతే. మంచి లావెండర్ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది మనకి ఆర్గన్జా స్టైల్లో ఉందన్నమాట. ఆర్గన్జా టైప్లో ఉంది క్లాత్, బట్ ఆర్గన్జా కాదు, ఇది ఇలా వచ్చింది, చెక్స్ టైప్లో వచ్చేసింది. ఇది కస్టమైజేషన్కి కూడా యూజ్ చేసుకోవచ్చు, అంటే శారీ పర్పస్ యూజ్ చేయొచ్చు, 100% యూజ్ చేయొచ్చు, యూజ్ చేయలేమని కాదు. ఇలా వచ్చింది. కింద చిన్న సన్న బార్డర్ అయితే వచ్చింది గోల్డ్ కలర్ వీవింగ్తో. Only 99 rupees, shipping అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పింక్ కలర్, పింక్ కలర్కి వచ్చేసరికి ఇలా వచ్చింది. సో అంతా ఇది పళ్ళు అండి. ఇది శారీ అయితే కొంచెం చిన్నగానే ఉంది. ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి, దేనికన్నా పనికి వస్తుంది కదా, కస్టమైజేషన్కైనా కూడా దేనికైనా కూడా యూజ్ అవుతుంది మీకు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది కాటన్ అండి. ఇది కాటన్ శారీ లెంత్ కూడా మంచిగానే ఉంది, పర్వాలేదు. బట్ క్లాత్ అనేది మెత్తగా ఉంటుందండి, చాలా మెత్తగా ఉంటుంది అనమాట క్లాత్ అనేది అయితే. ఇది మంచి లెనిన్ కాటన్. ఇది పళ్ళు రన్నింగే వస్తుంది. ఓకేనా, ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఒకటి క్రీమ్ కలర్కి కింద అయితే బ్లూ రెడ్ కాంబినేషన్తో అయితే వచ్చింది. ఇది పళ్ళు, only 99 rupees, shipping extra. Next వచ్చేసరికి అయితే చెక్స్ టైప్లో వచ్చింది, చెక్స్ టైప్లో వచ్చేసింది అనమాట. పళ్ళు వచ్చేసరికి అయితే జస్ట్ లైన్స్లో వస్తుంది ఇలా. ఇది కూడా only 99 rupees, shipping extra.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్, మంచి రామా గ్రీన్కి గోల్డ్ కలర్ జరీ బార్డర్ అయితే వచ్చింది. సో ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. దీనికి బ్లౌజ్ కూడా వచ్చిందండి ఇలా. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసరికి బ్లౌజ్ వచ్చింది ఇట్లా, బార్డర్ కూడా వచ్చిందంట బ్లౌజ్కి. ఇది ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. ఇది కూడా ఇప్పుడు ఓన్లీ 100 రూపీసే. ఫస్ట్ ఇదే తీసుకుంటారు I think so. But అన్నీ బాగున్నాయి, అన్నీ చూడండి, చూసి ఏది కావాలనుకున్నా వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేయండి, అయిపోవచ్చు మీరు చూసేలోపు కూడా. సో ఇదైతే సూపర్ ఉందండి. ఇది మంచి సాఫ్ట్ కాటన్లో వస్తుందన్నమాట. పైనంతా చెక్స్ వచ్చేసి కింద పోచంపల్లి మోడల్ లాగా వచ్చింది. ఇది వచ్చేసరికి పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. ఇది కూడా ఓన్లీ 99 రూపీస్. ఇది వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, పోచంపల్లి టైప్లోనే వచ్చింది. బటర్ సిల్క్లో వస్తుంది క్లాత్ వచ్చేసరికి. ఇది ఫ్రంట్ బ్యాక్ అయినా కూడా మనకి సేమ్ ప్రింట్లో ఉంటుందన్నమాట, ఏం పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు. ఇది పళ్ళు అండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా వచ్చింది. ఇదో ఏదన్నా mistake అని చెప్పాను కదా, ఆడ మరక కనిపిస్తుంది కదా, అలా ఏదన్నా ఉంటే ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఏదన్నా తీసుకోండి, 199 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇవి మాత్రమే ఉన్నాయి స్టాక్. సో మళ్ళీ ఇంకొకసారి ఆఫర్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎవరికి ఏది కావాలనుకున్నా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఎవరు ఫస్ట్ అమౌంట్ వేస్తే వాళ్ళకి మాత్రమే ఇస్తాను. ఓకేనా? So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. ఆఫర్ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you. Bye everyone.